విజయ గీతము మనసార నేను పాడేదా, నా విజయముకై ప్రాణత్యాగము చేశావు నీవు, పునరుద్ధానుడ నీవే. ఇక ఇదిగో ఖైదీలందరూ ఆలకిస్తున్నారు. రాత్రి పదకొండు పన్నెండు మధ్యరాత్రి, మనకు తెలుసు కదా, చదివితే బాగానే ఉంటుంది కదా. ఇరవై ఆరో వాక్యం, ఇరవై ఐదు ఇరవై ఆరు.
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు
మధ్యరాత్రి అంటే సరిగ్గా పన్నెండు అవుతుంది. మధ్యరాత్రి వేళ దేవునిని ప్రార్థించుచు
పౌలును సీలయు కీర్తనలు పాడుచూ నుండిరి, ఖైదీలు వినుచుండిరి.
పాడరు, నోట్లో మట్టి కొట్ట పాడరు. ఖైదీలు అంటే కరుగ కరుడుగట్టిన నేరస్తులు, వాళ్ళ నోట పరిశుద్ధుడైన యేసయ్యని గూర్చి పాడలేని పరిస్థితి ఏమో. దేవునికి స్తోత్రము గానము చేయుట ఇంత తెలిసి పాడకపోతే ఏమనాలి?
మంచిది.
ఇన్ని మాటలు తెలిసి పాట పాడండో పాట పాడండో అంటే పాడకపోతే ఎట్లా? పాడాలి అంటే అయ్యగారు నాకు మాత్రం పాడాలని ఉండదా ఏంటండి బాబా, నా స్టోను బాగాలేదండి బాబా. ఏం బాగాలేదమ్మా? ఒక్కసారి స్టోన్ బాగాలేదంట. పాడు, ఏసైకి నచ్చుద్దిలే పాడు. ఖైదీలు కేవలం వింటున్నారు.
అప్పుడు
చప్పట్లు కొడదామంటే చేతులకి సంకెళ్ళు వేసారు.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, అదరెను,
అకస్మాత్తుగా మహాభూకంపం కలిగిన చెరసాల పునాదులు వెంటనే తలుపులన్నీ తెరచుకున్నాయి, అందరి బంధకములు ఊడిపోయిను.
అందరి బంధకములు.
హల్లెలూయా!
హల్లెలూయా.
అందరి బంధకములు ఊడిపోయిను. కేవలం సంకెళ్ళు ఊడిపోతే ఇబ్బంది ఏమి లేదు, తలుపులు గట్టిగా ఉన్నాయి అనుకోవచ్చు. తలుపులు తెరవబడ్డాయి, అందరి బంధకములు. రాత్రి పన్నెండప్పుడు అంతలో చెరసాల నాయకుడు అంతలో చెరసాల నాయకుడు అంతలో చెరసాల నాయకుడు మేలుకొని చెరసాల తలుపులన్నీ తెరవబడి ఉండుట చూచి ఖైదీలు పారిపోయి ఉంటారేమో అనుకుని కత్తి దూసి.
ఊడెను. ఖైదీలు పారిపోయిరను మేలుకొని చెరస ఖైదీలు పారిపోయిననుకొని తన్ను తాను చంపుకొనబోయెను.
ఇప్పుడు నేను చెప్పదలిచింది రాత్రి పన్నెండింటప్పుడు జరుగుతున్న సందర్భం.
ఆ వ్యక్తి జీవితంలో ఆ కుటుంబ యజమాని చనిపోయాడంటే భార్య పిల్లలు రోడ్డు పడిపోయినట్టే కదా. ఆ కుటుంబ యజమాని చనిపోయాడు అంటే ఆత్మహత్య చేసుకొని భార్యా పిల్లల రోడ్డును పడిపోయినట్లే కదా. ఇక ఆ కుటుంబాన్ని ఆదరించేవాళ్ళు, ఓదార్చేవాళ్ళు ఉంటారా? చులకన, చిన్న చూపు, దూషించడం, లోకం కాకులై పొడుస్తుంది కదా. ఇవన్నీ థింక్ చేయండి ఒకసారి, ఒకసారి థింక్ చేయండి. అలాగని ఆ వ్యక్తి చదువు సంధ్య లేనివాడా? కాదే. చెరసాల నాయకుడు అంటే ఓ పెద్ద చదువు చదువుకున్నవాడు, కానిస్టేబుల్ కాదు, బీట్ కానిస్టేబుల్ కాదు, ప్రైవేటుగా ఉద్యోగం చేసుకునేవాడు కాదు, లేకపోతే హెడ్ కానిస్టేబుల్ రైటరో కాదు. చెరసాల నాయకుడు అంటే చాలా ఉన్నతమైన అధికారం. అంత చదువుకున్నవాడు, విఘ్నత కలిగిన వాడు ఒకే మాట, బ్రదర్ సార్, మీరు ఎందుకు కత్తితో పొడుచుకొని చచ్చిపోవాలనుకున్నారు? ఒకటే మాట. మొదటి పాయింట్ ఏంటంటే, అందరూ నన్ను అపార్థం చేసుకుంటారు, అపార్థం చేసుకుంటారు. మొదటి మాట మిస్అండర్స్టాండింగ్, అపార్థం చేసుకుంటారు. రెండు, నాకు గిల్ట్ ఫీలింగ్, అపార్థం. రెండు, నా మనస్సాక్షి అపరాధ భావముతో కృంగిపోతుంది, అందుకే నేను ఆత్మహత్య చేసుకుంటాను. దూరాన సమీపాన ఎందరైతే నా దేవుని మాటలు వింటున్నారో వాళ్ళు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, వీళ్ళు నన్ను అపార్థం చేసుకుంటున్నారు. మా పై అధికారులు ఎస్పీ గారు, జైళ్ళ శాఖ జైళ్ళ శాఖ ఎస్పీ గారు నన్ను అపార్థం చేసుకుంటే ఏమవుతుంది నా పరిస్థితి? సమాజంలో నేను తలెత్తుకోలేనండి. అంతేనా? ఒకవేళ మా ఆఫీసర్లు నన్ను అర్థం చేసుకున్నా, ఇంటికొచ్చే ఇంటికి వచ్చాక నా భార్య నన్ను అపార్థం చేసుకుంటుందేమో, నా పిల్లలు నన్ను చిన్న చూపు చూస్తారేమో, మా పేటలో వాళ్ళందరూ, ఎందుకంటే పేపర్లో వేసేస్తారు కదా. ఇవన్నీ మొదటి మాట అపార్థాలు. నీవు నీ కుటుంబం సంతోషంగా ఉండలేకపోవడానికి కారణం, భార్యాభర్తలు సంతోషంగా ఉండలేకపోవడానికి కారణం, అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు సంతోషంగా ఉండలేకపోవడానికి కారణం, మీరును మీ కుటుంబాలు సంతోషంగా ఉండలేకపోవడానికి కారణం అపార్థాలు ప్రక్కన, అపరాధ భావం మరో ప్రక్కన.